నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలో KLN జూనియర్ కళాశాల విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో విజయం సాధించి శభాష్ అనిపించుకున్నారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలో ఉన్న KLN జూనియర్ కళాశాల విద్యార్థులు ప్రతిభను చాటారు. 2024 సంవత్సరంలో జరిగిన ఇంటర్మీడియట్ పరీక్షల్లో రాష్ట్ర స్థాయిలో మొదటి 2, 3 ర్యాంకుల్లో సాధించి శభాష్ అనిపించుకున్నారు. ఈ సందర్భంగా కళాశాల కరస్పాండెంట్ హనుమంత్ రెడ్డి మాట్లాడుతూ లక్షల రూపాయలు ఫీజులు కట్టి తమ పిల్లలను చదివించుకోలేని తల్లిదండ్రులకు KLN కళాశాల అండగా నిలవడం ఎంతో ఆనందాన్ని ఇస్తుందన్నారు. తక్కువ ఫీజుతో నాణ్యమైన విద్యను అందిస్తూ కార్పొరేటర్స్ కళాశాలకు దీటుగా ఒక మాటలో చెప్పాలంటే వాటికన్నా ఎంతో మెరుగైన రాష్ట్ర స్థాయి ర్యాంకులను తమ కళాశాల సాధించడం గర్వకారణంగా ఉందని అన్నారు. మా కళాశాల విద్యార్థుల బంగారు భవిష్యత్తుకు బాటలు వేయడంలో సహకరిస్తున్న కళాశాల సిబ్బందికి, విద్యార్థులకు, తల్లిదండ్రులకు కృతజ్ఞత తెలిపారు.
పబ్లిక్ పరీక్షల్లో KLN 2006 నుంచి కంటిన్యూ అవుతూ 2014 వరకు కంటిన్యూగా రావడం ఇది నిజంగా KLN గర్వకారణం. ఇక్కడ వీటికి రిజల్ట్స్కు సహకరించిన పేరెంట్స్ మరియు మా అధ్యాపక బృందం మరియు మా KLN staff ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఒకే గ్రూపు అని కాకుండా ఎగ్జామ్ ఏదైనా KLNఏ టాప్ పొజిషన్లో ఉండడం నిజంగా మా అందరికీ కూడా గర్వకారణంగా చెప్పుకోవచ్చు. అలాగే మిర్యాలగూడ పట్టణంలో ఏ పరీక్ష ఫలితాలు వచ్చినా KLN ముందు స్థానంలో ఉండడం, అలాగే ఈ సంవత్సరం వెలువడిన ఫస్ట్ ఇయర్ ఎంపీసీలో నౌషీన్ 467, ఆ తర్వాత 466 నలుగురు ఉండడం, అలాగే దాంట్లో 4 హాసిత, మాధురి హాసిత, అఫ్షన్ మరియు మనోజ్ఞ ముగ్గురు కూడా అమ్మాయిలు 466 ఉండడం, అలాగే బైపీసీలో కూడా 435 షాయిస్తా అంజుమ్, అలాగే 432 సమీనా, ఇలా 430 ఎబో నలుగురు విద్యార్థులు ఉండడం బైపీసీలో. ఎంపీసీలో 20 మంది విద్యార్థులు 460 ఎబో ఉండడం. అలాగే ఇంకో గొప్ప విషయం ఏంటంటే మిర్యాలగూడ పట్టణానికి గర్వకారణంగా చెప్పుకోవచ్చు, ఈరోజు 95% రిజల్ట్ రావడం. నిజంగా ఈరోజు యావరేజ్గా రాష్ట్ర స్థాయిలో చూసుకుంటే 55% ఉన్న రిజల్ట్ ఈరోజు మన కాలేజీ 95% ఎబో ఉండడం నిజంగా మిర్యాలగూడకే గర్వకారణంగా చెప్పుకోవచ్చు. అలాగే రాబోయే ఏ పరీక్ష ఫలితాలైనా రేపు JEE mains already జనవరిలో జరిగిన ఎగ్జామ్లో 20 మంది విద్యార్థులు అడ్వాన్స్ సెలెక్ట్ కావడం, మరియు రేపు జరగబోయే JEE mains exam ఫలితాలు కూడా రేపే ఉన్నాయి. ఆ ఫలితాలు కూడా ర్యాంకులు కూడా మంచి రిజల్ట్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఆ తర్వాత జరగబోయే నీట్ ఎగ్జామ్లో కూడా మన పిల్లలు 600 పైన మార్కులు సాధిస్తారని ఆశిస్తున్నాం. అలాగే మనం పెడుతున్న ఎగ్జామ్స్లో కూడా ఇప్పటి వరకు మనం మోడల్ ఎంసెట్ ఎగ్జామ్ కానీ, మోడల్ నీట్ ఎగ్జామ్స్ కానీ ప్రతి దాంట్లో కూడా టాప్ పొజిషన్లో మన పిల్లలు ఉండడం, ఎంతోమంది వచ్చి ఇక్కడ ఎగ్జామ్ కండక్ట్ చేసినా మోడల్ ఎగ్జామ్స్ అన్నింటిలో కూడా KLN విద్యార్థులే ఉండడం నిజంగా మాకు చాలా గర్వకారణం.
ఈ ఫలితాలను సాధిస్తున్నందుకు, ఈ ఫలితాలకు సహకరిస్తున్నందుకు పేరెంట్స్కి, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకి మరియు మా అధ్యాపక బృందాన్ని, టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. దీనికి సహకరిస్తున్న ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా ఈ ఫలితాలని మిర్యాలగూడ ప్రజలు అందరూ కూడా అబ్జర్వేషన్ చేసి హైదరాబాద్కి వెళ్ళి లక్షల రూపాయలు అక్కడ హైదరాబాద్లో పోసి పిల్లల ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని మేము ఇక్కడ ఈ సందర్భంగా ప్రత్యేకంగా పేరెంట్స్ అందరికీ కూడా చెప్తున్నాము. మీరు ఈ ఫలితాలను చూడండి, అనాలిసిస్ చేసుకోండి. లక్షల రూపాయలు ఎక్కడో ఆ దూర ప్రాంతాలకు వెళ్ళి పిల్లల ఆరోగ్యాన్ని హాస్టళ్లలో చాలామంది పిల్లలు సెకండ్ ఇయర్కి మా దగ్గరికి అడ్మిషన్స్ కోసం వస్తున్నారు. వాళ్ళ వాళ్ళ చెప్తున్నది ఒకటే, అక్కడ ఎడ్యుకేషన్ పరంగా అన్ని ఎక్కడైనా ఎడ్యుకేషన్ స్టూడెంట్ కష్టపడే దాని మీద ఆధారపడి ఉంటుంది. అక్కడ హాస్టళ్లలో అరకొర వసతులతోటి వాళ్ళు పెట్టిన ఫుడ్ వాళ్ళకి నచ్చక ఆరోగ్యం పాడు చేసుకొని పిల్లలు, మంచి మంచి పిల్లలు, మంచి చదువుకునే పిల్లలు కూడా ఆరోగ్యం పాడవడం వల్ల వాళ్ళు మిడిల్ ఆఫ్ the year ఇక్కడికి రావడం వల్ల అనుకున్న ఫలితాలు సాధించలేక వెనకబడిపోతున్నారు. కాబట్టి పేరెంట్స్ ముందే ఆలోచించి ఇక్కడ జాయిన్ చేస్తే వాళ్ళ యొక్క ఆలోచన శక్తికి అన్నిటికి కూడా మంచిగా రాబోయే రోజుల్లో మంచి రిజల్ట్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కాబట్టి పేరెంట్స్ అందరూ కూడా దీన్ని అబ్జర్వ్ చేసి ఇక్కడ మిర్యాలగూడలో కేఎల్ఎన్లో అడ్మిషన్ తీసుకుంటారని ఆశిస్తూ ఈ సందర్భంగా అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.